ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఢిల్లీలోని తెలంగాణ భవన్ అంబేద్కర్ విగ్రహం ముందు తెలంగాణ రాష్ట్ర మాల సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో మాలల మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య ధర్నాలో పాల్గొని మాట్లాడారు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు 2004లో ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదని, ఇది రాజ్యాంగ విరుద్ధమని ఐదుగురితో కూడిన ధర్మాసనం తీర్పిచ్చిందని గుర్తు చేశారు. 2024 ఆగస్టు 1న ఏడుగురితో కూడిన ధర్మాసనం నరేంద్ర మోడీకి తలొగ్గి ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాలల ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కనీసం న్యాయ సలహా కూడా తీసుకోకుండా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు విరమించుకుని ఎస్సీల అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ముమ్మాటికి ఇది నరేంద్ర మోడీ తీర్పుగానే భావిస్తున్నామని, ఇది రాజ్యాంగ వ్యతిరేకుల తీర్పు అని మండిపడ్డారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఎస్సీ ఎస్టీలను విడదీస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఇకనైనా మీ ప్రయత్నాలు విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల దేశవ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
వర్గీకరణ వద్దురా! జై జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరించాలని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్పు ఇవ్వడాన్ని యావత్ దళిత సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 సవరిస్తే తప్ప, రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప ఎస్సీ ఎస్టీలను విడదీసే హక్కు రాష్ట్రాలకు కానీ సుప్రీంకోర్టుకు కానీ లేదు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు కేంద్రంలో ఉన్నటువంటి భాజపా అధికారంలో ఉన్నటువంటి మోదీకి తలొగ్గి ఈరోజు ఎస్సీ ఎస్టీలను వర్గీకరించాలని తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం, విచారకరం. యావత్ దళిత సమాజం విచారం వ్యక్తం చేస్తూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆంధ్రలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వెంబడే ఎస్సీల వర్గీకరణ చేయాలని, మేము వర్గీకరిస్తామని మాట్లాడడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఈనాడు మాలల ఓట్లతోనే గెలిచినటువంటి మీరు ఈరోజు దళితుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాలల ఓట్లు మీకు అవసరం లేదా అని ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వెంటనే ఈ అంశాన్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత మాలలుగా మీ పైన ఉన్నది. అది మీరు చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీ ఇండ్లను కూడా మేము ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు ఇనని ఎడల ఖచ్చితంగా యాజ్ ఎ ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మీ రాజీనామాలు చేసి మాలల యొక్క ఉనికిని చాటాలని కూడా ఈ సందర్భంగా మాల ప్రజాప్రతినిధులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుని వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా దేశవ్యాప్త ఉద్యమానికి అన్ని మాల సంఘాలు కలిసి ఐక్యవేదికగా ఏర్పడి ఖచ్చితంగా ఉద్యమిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.